నమస్కారం ముందుగా విజిఆర్ న్యూస్ ప్రేక్షకులకి స్వాగతం ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దావస్ పర్యటన విజయవంతమైంది అదేవిధంగా గతంలో లోకేష్ బాబు పాదయాత్రలు ఏమైంది చెప్పాడు ఇరవై వేల ఉద్యోగాలు అని చెప్పి కూడా చెప్పడం జరిగింది ఇరవై వేల ఉద్యోగాలు కూడా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తూ ఉన్నారు అదేవిధంగా ఐదు లక్షలు పెట్టు ఐదు లక్షల కోట్లు పెట్టుబడి ఈ రాష్ట్రానికి కూడా ఇస్తూ ఉంది గతలు ఏమైందని చెప్పారో తప్పకుండా అవన్నీ కూడా చేస్తూ ఉన్నారు అదేవిధంగా గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు నిర్వహం ఎక్కడా కూడా ఐదు సంవత్సరాలు పనిచేసినటువంటి దాఖలాలు లేవు ఏడు నెలలు అయింది ప్రభుత్వం వచ్చి ఇప్పుడే అన్ని రకాలుగా మనం ఏమేమి చేయాలని ప్రణాళిక తయారు చేసుకొని ఖచ్చితంగా చేసే విధంగా పయనిస్తూ ఉంది ఇక్కడ మనకు కూడా పరిశ్రమలు చేసి చెప్పున్నాం మన దగ్గరలోనే మన్నవరం ప్రాంతంలో బీహెచ్ఎల్ పక్కనే హెలిప్యాడ్స్ తయారు చేసే పరిశ్రమ కూడా ఉంది కానీ పేరు చిత్తూరు జిల్లా అయినా మనం వెంగడిగిరిలో నీరు దగ్గరగా ఉంది కాబట్టి మన వెంకటగిరి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పిన కూడా తెలియజేస్తూ ఉన్నాం ఇంకా కూడా మనం కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం మన దగ్గర కూడా పద్నాలుగు వందల ఎకరాలు భూమి ఉందని కూడా ముఖ్యమంత్రి వాళ్ళకి ఇచ్చున్నాం అయితే అందులో ఫారెస్ట్ ఉంది పదకొండు వందల ఎకరాలు ఫారెస్ట్ ఉంది మూడు వందల ఎకరాలు మన రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది కాబట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉండేదాన్ని అయినా కానీ ఏదో పెట్టాలనే ప్రయత్నాలు చేస్తా ఉన్నాము ఇ రాబోయే రోజుల్లో ఉపాధి అవకాశాలు కూడా మెండుగా ఉంటాయని చెప్పడం కూడా తెలియజేస్తా ఉన్నాం గత ప్రభుత్వాలు ప్రయత్నాలే చేయలేస్తా వాళ్ళ పార్టీకి వాళ్ళు ఉండి ఏమేమి దోసుకున్నాం దాచుకున్నామన్నారే కానీ ఎక్కడా కానీ ఉద్యోగ అవకాశాలు కానీ ఈ రాష్ట్రానికి పట్టించుకున్నటువంటి దాఖలాలు అయితే ఏమీ లేవని చెప్పాను కూడా తెలియజేస్తా ఉన్నాం కాబట్టి ఆ ఐదు సంవత్సరాలు ఏమి చేయని దానివల్ల అవన్నీ కూడా మనం ప్రభుత్వమే కవర్ చేసుకుంటూ మళ్ళీ ఉద్యోగ అవకాశం కల్పించే విధంగా కూడా ప్రయత్నాలు చేస్తుందని చెప్పిన కూడా తెలియజేస్తా ఉన్నాం అల్టిమేట్ ఫ్యాషన్ స్టోర్ పండుగల జాతర ప్రతి ఐదు వందల రూపాయల షాపింగ్ పై లక్కీ కుప్పన్ ద్వారా బంప డ్రాలో ఏటీఎంఎస్ బైక్ గెలుచుకోండి మన పండుగలు మన అల్టిమేట్ నాలుగు మ్యాన్స్ ఆక్స్ఫర్డ్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఐదు టీ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు రెండు కాటన్ ప్యాంట్స్ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మ్యాన్స్ బ్రాండ్స్ పై థర్టీ ఫైవ్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అల్టిమేట్ ఫ్యాషన్ స్టోర్ ధమరాంబ థియేటర్ దగ్గర ఆర్టీసీ రోడ్ వెంకటగిరి తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం బంగారుపేటలో నేటి తెల్లవారు తమ గల వెంకటేశ్వరం ఇంటితో గ్యాస్ సిలిండర్చిగా ఒక్కసారిగా